ఇంత నీచానికి దిగుతారా పాస్ చేయి పాస్ చేయి ఏదో పెద్ద ప్లాన్ వేసి ఉంటారు చోప్రా ఎవరు చోప్రా క్లారా వీడి గురించి చాలా చెప్పింది వీడు ఆ టైప్ సినిమాలు తీసేవాడు క్లారాని వెళ్ళి కలవాలి పండూరు పంచాయతీకి లోబడిన మన గ్రామంలో మనం కలిసి మాట్లాడుకొని ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేనందువల్ల మన భూములను విఎం గ్రూప్ కి లీజుకి ఇద్దామని తీర్మానించబడింది

నువ్వు బద్రీ రైతు సంఘం ప్రెసిడెంట్ కదా నాలా ఎవరిని యాక్షించాం కొట్టాడు వి ఆర్ రొమాంటిక్ లవ్ వన్ పీస్ సే పీస్ అయ్యో బద్రీ బద్రీ చెప్పేస్తాం చెప్పేదారు బద్రై బదే వదిహా లాకు రూపంలో ఉందో చూడు ఎదురా త్వరగా ఎక్కరా భూములు ఇవ్వడానికి ఈరోజు ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు నా బయోమెట్రిక్ ఐడిని వీళ్ళకిచ్చారు మీరు మీ పత్రాలు ఇచ్చి రిజిస్టర్ చేసుకుని డబ్బు తీసుకోండి నేను చూసుకుంటానయ్యా అయ్యగారు ఒక ఎకరానికి ఇరవై లక్షలు ఇస్తానన్నారు మాకు సమ్మతమేనండి అయితే ఆ బయోమెట్రిక్ లో సంతకం పెట్టండి పత్రాలన్నీ వెరిఫై చేసి కంప్యూటర్లోకి ఎక్కించండి పాపర్ అని గుర్తులో సంతకం పెట్టావు నీకు ఉర్దూ వచ్చా తెలుగు మీడియంలో చదువుకున్నందు వల్ల నాకు ఉర్దూ రాదయ్య పట్నానికి వెళ్ళలేదు నా తమ్ముడు జమాల్కి తెలుసు నీకు ఉర్దూ తెలుసా అయ్యా చదవడమో రాయడమో తెలుసు ఉర్దూలో కవితలు కూడా రాస్తానండి నాగభృష్ణ గారికి నీ పొలం ఇవ్వడం సమతమేనా సమ్మతం అయ్యా ఎవరిరావు పుణ్యాతకుడు ఎకరానికి ఇరవై లక్షలు ఇస్తున్నారు ఇక్కడే ఇక్కడే అలా వెనక వెళ్ళేది వెళ్ళారు అండి అయ్యా నా దగ్గర నాలుగు ఎకరాలు ఉన్నాయి అందరం అందుకే వచ్చాం వరుసలో రండి నీ పేరేంటమ్మా దేశమంతటా పెను సంచలనం సృష్టించిన విఎం గ్రూప్ సంస్థ యజమాని నాగభూషణం గారు చోప్రా అనే సాంకేతిక నిపుణుడితో కలిసి భద్ర ఇంకా అతని అనుచరుల పోలికలు ఉన్న నలుగురిని ఎంపిక చేసి లాకర్ ని ఎత్తికెళ్లిన దృశ్యాలను చిత్రీకరించిన వైనం బట్టబయలైనది నాగభూషణం ఇంకా చోప్రా దర్శకత్వం దృశ్యాలు ఇప్పుడు మీ ముందు సీసీటీవీ కెమెరాల హై ఆ ఓకే ఏంటయ్యా ఇది ఇంత టెక్నాలజీ కరెక్ట్ గా వస్తుందా ఇంకొంచెం రైట్ యా లేదు ఇంకొంచెం ప్లాన్ వర్క్ అవుట్ అవుతుంది కదా ప్లాన్ కచ్చితంగా వర్క్ అవుట్ అవుతుంది ఏయ్ ఏం చేస్తున్నారు మ్యాన్ త్వరగా లైట్ రెడీ చేయండి ఏం చేస్తున్నారు ఇంకా అక్కడ ఆన్ అవుతుందా లేదా బద్రిగా మార్చేయచ్చు కదా

తెలుగు పాల్పడిన నలగురిలో ఇతన్ని పోలీసులు கைது చేశారు. ప్రిజెంట్ గారు పాస్వర్డ్ గుర్తుందా? అయ్యా లాకర్ తెరిచి చూపిస్తే ప్రజలందరూ సంతోషిస్తారు. ఇదే మన లాకర్. ఇది మన దగ్గరకు తిరిగి రావడానికి కారణం దీనికి మనం పెట్టిన పాస్వర్డే. అది ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను అంటే ఈ గణిత శాస్త్రంలో ఓ నాలుగు ఉన్నాయి కంప్యూటర్లు పనిచేసే బైనరీ నంబర్లు జీరో వన్ రెండోది మన పద్ధతి మన పద్ధతి ఏమో ఎనిమిది ఈ ఎనిమిది జానడు శరీరం ఆ ఎనిమిదిని రెండు భాగాలు చేస్తే సగం సగంలో సగం పావు అవే కాళ్ళు ఆ తర్వాత విదేశీయుల పద్ధతి పది ఇకపోతే చివరిగా పదహారు అంకెల సూత్రం ఒకటి ఉంది హెక్సాడెసిమల్ వేరా బైనరీలో జీరో వన్ మన లెక్కల్లో ఎనిమిది విదేశీయులది పది పదహారు అంకల సూత్రం హెక్సా ఎఫ్ అందరూ ఎక్కడున్నారు తినే ఏమైపోయారా రండి త్వరగా ఏదో తప్పు జరిగింది రండి మనకు అన్నం పెట్టే భూముల వెనక్కున్న చరిత్రపై అవగాహన లేకపోవడమే అన్ని సమస్యలకి కారణం తెల్లదొరలకి పన్ను కట్టడం కోసం అందరి భూములు జమీందారుల దగ్గరికి వచ్చాయి ఆ భూముల్నే వాడి చుట్టాలకి బావ భావమరుదులకి వచ్చేవాడికి పోయేవాడికి దాన ధర్మాలు చేశాడు దాని పేరే ఇనాందారి విధానం ఇప్పుడు ఇతను జమీందారు గారి ఫ్రెండ్ అనుకోండి ఇతనికి ఐదు వందల ఎకరాలు ఇవ్వాలి ఎక్కడి నుంచి ఇస్తారు ఇతనిలా వ్యవసాయం చేసేవారే రైతులు వాళ్ళ దగ్గర నుంచి లాక్కుని ఇలాంటి వాళ్ళకి ఇచ్చేస్తారు అదే విధంగా మద్రాస్ రాజధానిగా ఉన్నప్పుడు నాలుగు వందల గ్రామాలు ఉండేవి వాటిలో సగానికి పోయిన గ్రామాల్లో ఇనాం విధానంలో ఇచ్చిన భూముల్ని దున్నిన వాళ్లకే ఇవ్వడం జరిగింది వాటిలో మిగిలిన గ్రామాల్లో మన గ్రామం ఒకటి దానికి ముఖ్య ఆధారమైన రాగి పట్టి మనకి దొరికింది రే ఆ రాగిపట్టి లైఫ్ సుప్రీం కోర్ట్ అడిగింది దీన్నేనా రాగి పట్టిలో రాసున్నదే మీ చేతిలో ఉన్న నోటీస్లో ఉంది దీని సాయంతోనే మీరు లీజ్కి ఇచ్చిన భూముల్ని విడిపించబోతున్నాం ఇప్పుడు మీ అందరికీ అర్థమై ఉంటుంది అంటే మన దగ్గర ఉన్న రాగి పట్టి ప్రకారం మన పండూరు గ్రామంలో ఉన్న భూములన్నీ ఇనాందారి విధానంలో వచ్చినవి ఈ రోజు కావాలంటే నాగభూషణం ఇచ్చిన ఇరవై లక్షలు పెద్ద మొత్తం కావచ్చు సరిగా లేదు ఈ రోజు కావాలంటే నాగభూషణం ఇచ్చిన ఇరవై లక్షలు పెద్ద మొత్తం కావచ్చు ఒక ఎకరానికి ఇరవై లక్షలు తొంభై తొమ్మిది సంవత్సరాలు చూసారంటే ఒక రోజుకి యాభై ఐదు రూపాయలు పడింది కానీ మనమే సాగు చేస్తే ఒక రోజుకి పద్నాలుగు వందలు వస్తాయి ఎలా చెప్తున్నారు మనం ఉమ్మడి వ్యవసాయం చేశాం కదా అందులో ఇంతకన్నా ఎక్కువే వచ్చింది బీడు భూములుగా ఉన్న వాటిని మనం సాగు చేసి పంట భూములుగా మార్చాం వాటి సారం పోకుండా తర్వాతి తరానికి అందించాల్సిన బాధ్యత మనకుంది దాన్ని నాశనం చేసే వాడికి మన భూముల్ని ఇవ్వచ్చా సంతకం పెట్టిన లీజ్ అగ్రిమెంట్ ని మనం భూముల్ని మాత్రమే ఇచ్చాం అందులో మనం పండించిన పంట అది మన శ్రమ అది మనకు మాత్రమే సొంతం దాన్నే మనం కోత కోయిపోతున్నాం ఏం జరిగినా సరే రేపు ఉదయం తెల్లవారగానే కోత కోయడానికి మనం కలుద్దామా శత్రువుని అంతం చేద్దామా నన్ను ఎదిరించి బద్రీతో చేతులు కలుపుతారా బద్రి ప్రాణాలతో ఉండకూడదు ఓత కోయడానికి మనుషులే ఉండకూడదు ఆడ మగ పిల్ల జల్ల అని అందరినీ కొట్టి తరిమేయండి బద్రి ఎక్కడున్నా కనిపెట్టి వాడిని చంపేయండి వెళ్ళండి నమస్తే సార్ రోజంతా తిప్పించారు రండి బద్రిని ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్ళందరినీ రాత్రికి రాత్రి లేపండి వాళ్ళ ఆ ఉందిగా Thank you